Hi guys, video చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe, like, share and comment, and don't forget to click the bell icon.
Hello all, మన దీపావళి సిరీస్లో ఇప్పుడు మరో కథ. కానీ కథలోకి వెళ్లే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ పేరు అడవిలో దీపాల వేడుక, ఎలుగుబంటి ఆనందం. భాగం 1. అడవిలో దీపావళి సన్నాహాలు. దీపావళి సమీపిస్తోంది. పచ్చని అడవిలో ప్రతి మూలలో కూడా సంతోషం పేరుకుంది. పూలు వికసించి వాటి సుగంధం అడవినంతా నింపింది. పక్షుల మధురమైన కిలకిలలతో ఆకాశమంతా సంతోషాన్ని నింపాయి. చిన్న జంతువులు కుందేలు, చిలుక, పిల్లి తమ గుహల గూళ్ళ ముందు చిన్న చిన్న నూనె దీపాలు తయారు చేసుకున్నాయి. మామిడి ఆకులతో అలాగే పూలతో తోరణాలు కట్టి వాటి గృహలను అలంకరించుకున్నాయి. కుందేలు ఉత్సాహంగా, ఈసారి మనం అందరం కలిసి పండుగ జరుపుకుందాం. ఎవరూ ఒంటరిగా ఉండకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి అని అంది. దానికి అన్ని జంతువులు అంగీకరించాయి. చిలుక రంగురంగుల పూలను తెచ్చి అలంకరణలు చేసింది. పిల్లి దీపాలను సిద్ధం చేసింది. కానీ అడవిలో ఒక ఎలుగుబంటి ఉంది. అది చాలా పెద్దగా, బలమైనది, కానీ ఒంటరిగా జీవించేది. దానికి దీపావళి పండుగంటే ఆసక్తి లేదు. ఈ పండుగలతో మనమేం చేసుకుంటాము? ఈ పండుగలలో అసలు ఏముంటుంది? వెలుగులు, శబ్దాలు ఇవన్నీ నాకు అసలు ఇష్టం లేదు అని గట్టిగా చెప్పింది. తన గర్జన విని చిన్న జంతువులు భయపడి దాని దగ్గరకే వెళ్ళలేదు. భాగం 2. ఒంటరి ఎలుగుబంటి. దీపావళి రాత్రి వచ్చింది. అడవి అంతా దీపాల కాంతిలో మెరిసిపోతుంది. కుందేలు తన గృహ ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించి పూలతో అలంకరించుకుంది. చిలుక 2 దీపాలను తన గూడు దగ్గర వెలిగించి పాటలు పాడుకుంటుంది. పిల్లి మరియు ఇతర జంతువులు కలిసి ఒక పెద్ద దీపాన్ని వెలిగించాయి. దాని చుట్టూ నడుస్తూ, నృత్యం చేస్తూ నవ్వుకున్నాయి. పూల సుగంధం, దీపాల వెలుగు, నవ్వుల శబ్దం అడవి అంతా ఒక అద్భుత లోకంగా మార్చేశాయి. ఎలుగుబంటి మాత్రం తన గుహలో చీకటిలోనే కూర్చుంది. బయట నుంచి చిన్న జంతువుల నవ్వులు, పాటలు ఎలుగుబంటికి వినిపించాయి. కానీ దాని మనసు భారంగా ఉంది. ఎందుకు వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు? నాకు మాత్రమే ఏ సంతోషము దొరకటం లేదు అని అనుకుంటుంది. అదే సమయంలో బలమైన గాలి వీచింది. మేఘాలు కమ్ముకుని ఒక్కసారిగా వర్షం మొదలైంది.
చిన్న దీపాలు ఆరిపోవడం మొదలయ్యాయి. అడవి మొత్తం వర్షానికి తడిచిపోయింది. భాగం 3. ఎలుగుబంటి హృదయం మారిన క్షణం. వర్షంలో చిన్న పిల్లి మరియు కుందేలు వణుకుతూ ఒక చెట్టు కింద చిక్కుకున్నాయి. వాటికి తన గృహ. భాగం 3. ఎలుగుబంటి హృదయం మారిన క్షణం. వర్షంలో చిన్న పిల్లి మరియు కుందేలు వణుకుతూ ఒక చెట్టు కింద చిక్కుకున్నాయి. వాటికి తమ గృహలకు దారి కనిపించలేదు. ఎలుగుబంటి తన గృహంలో కూర్చుని ఉండగా వాటి కీచురాగాలు వినిపించి అది బయటకు వచ్చి చూసింది. చిన్న జంతువులు వర్షంలో తడిసి భయపడుతూ కష్టపడుతున్నాయి. అప్పుడు వెంటనే ఎలుగుబంటి గుండెలో మానవత్వం మేల్కొంది. ఎలుగుబంటి తన బలమైన శరీరంతో వర్షంలో నడిచి పిల్లి మరియు కుందేలును తన గృహలోకి తీసుకెళ్ళింది. ఇక మీదట మీరు ఒంటరిగా ఉండనక్కర్లేదు, ఈ గృహ మీది కూడా అని వాటితో చెప్పింది. వర్షం ఆగే వరకు మీరు ఈ గృహలోనే వేడి పొందండి అని చెప్పి ఎలుగుబంటి వెళ్ళి పొడి కొమ్మలను సేకరించి చిన్న చిన్న దీపాలుగా తయారు చేసి వెలిగించింది. ఆ చిన్న దీపాల కాంతిలో గృహ కొత్తగా వెలుగులు అలాగే వేడిని ఇచ్చింది. కుందేలు సంతోషంగా ఇలా అంటుంది, ఎలుగుబంటి, ఈ వెలుగు నీ చేతితో వెలిగింది కదా, ఇదే నిజమైన దీపావళి కాంతి అని అనగా ఆ మాటలు విన్న ఎలుగుబంటి నవ్వుతూ, ఈ కాంతి నా గుండెల్లోంచి వచ్చింది, మీ స్నేహం నాకు నిజమైన వెలుగు నేర్పింది అని అంటుంది. భాగం 4. పండుగ వెలుగు అందరి మధ్యలో. వర్షం ఆగింది. ఉదయమైంది. ఎలుగుబంటి ఒక పెద్ద చెట్టు కింద అడవి జంతువులందరినీ పిలిచి, నేను నిన్న నిజమైన దీపావళి అర్థాన్ని తెలుసుకున్నాను. ఒంటరిగా జీవించడం అంటే చీకటి బ్రతుకు. అందరితో కలిసి జీవించడమే మన మనసుల్లోనూ అలాగే బ్రతుకుల్లోనూ నింపే కాంతి అని చెప్పింది. అందరూ సంతోషంగా అక్కడికి చేరుకుని చిలుకలు రంగురంగుల పూలతో అలంకరణలు చేసి పిల్లి దీపాలను వరుసగా వెలిగించి అందరూ కలిసి ఒక పెద్ద దీపాన్ని వెలిగించారు. ఈ దీపం మన స్నేహం అలాగే మన ఐక్యతకు ప్రతీక అని అందరూ చెప్పుకున్నారు. ఆ రాత్రి అడవి అంతా వెలుగుల సముద్రంలా మారింది. జంతువులు అన్నీ నవ్వుకుంటూ పాటలు పాడుకుంటూ అన్నిటితోటి అన్నీ స్నేహంగా కలిసి ఒక మాయాజాల వాతావరణాన్ని సృష్టించాయి. ఎలుగుబంటి తన గుండెలో అనుకుంది, ఇక నుంచి దీపావళి అంటే నాకు కేవలం దీపాల పండుగ మాత్రమే కాదు, నా మనసుల్లో నిండి ఉన్న వెలుగుల పండుగ అని. ఇక్కడితో అన్ని జంతువులు ఆనందంగా దీపావళి పండుగను జరుపుకున్నాయి.
కథలో నీతి: దీపం వెలిగించేది నూనె మాత్రమే కాదు, మన ప్రేమ. ఒంటరిగా జీవించడం అనేది ఒక చీకటి మైదానం లాంటిది. అందరూ కలిసి జీవించడమే కాంతి. ఎలుగుబంటి ఈ విషయం తెలుసుకుంది కదా. తన ఒంటరితనాన్ని వదిలి చిన్న జంతువుల స్నేహంతో దీపావళి యొక్క నిజమైన అర్థాన్ని అలాగే ఆనందాన్ని అనుభవించింది. అందుకే ఎప్పుడూ అందరితోనూ ప్రేమగా, ఐక్యతతో, సత్యంగా జీవించాలి. అప్పుడే మంచిది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.